ఇల్లు కట్టే సమయంలో తెలిసి తెలియక కట్టుకునే వాళ్ళు కొంతమంది అయితే కొన్నిసార్లు రోడ్ వైడనింగ్ వల్ల ఇలా అకస్మాత్తుగా వీధి పోట్లకు గురయ్యే అవకాశం కూడా ఉంటుంది.
అవునమ్మా,
అంటే ఆ ఇల్లు అనేది ఇలాంటి వాటికి ఎట్లాంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
అవునమ్మా. అంటేనమ్మా వాస్తవానికంటే ప్రతి ఒక్కరు కూడా ఇప్పుడు లేఅవుట్లు లేఅవుట్లు చేస్తున్న ప్లాట్లు ఏంటంటే వీధి పోట్లు రావమ్మా. ఎందుకంటే వాళ్ళు అంతా కూడా డిగ్రీస్ ప్రకారం కానీ కంప్లీట్ ఇంజనీరింగ్ ప్రకారం కానీ పర్ఫెక్ట్గా ప్లాట్లు చేస్తూ ఉంటారు.
ఉమ్.
కానీ ఇలా కాకుండా కొంతమంది ఏం చేస్తుంటారంటే సెట్ బ్యాక్ చేసుకొని కట్టుకోవడము, అలాంటి టైంలో మనకు వీధి పోట్లు వస్తుంది. మీరు చెప్పిన రోడ్ వైండింగ్లో కూడా కొన్ని వీధి పోట్లు వస్తూ ఉంటాయమ్మా. అయితే ఒక్క మంచి వీధి పోట్లు ఉన్నాయి, దీంట్లో చెడు వీధి పోట్లు ఉన్నాయమ్మా. ఇప్పుడు ఉత్తర ఈశాన్యం చాలా ధనాకర్షణ జనాకర్షణ కలదమ్మా. తూర్పు ఈశాన్యం పేరు ప్రతిష్టలు కీర్తిని ఇస్తుందమ్మా, మంచి ప్రమోషన్లు ఇస్తుందమ్మా.
ఉమ్.
అలాగే తూర్పు ఆగ్నేయ వీధిపోటు చెడు ఫలితాలు ఇస్తుందమ్మా. అదేవిధంగా ఇప్పుడు తూర్పు ఆగ్నేయ వీధిపోటు ఉంది. అదే మేము ఏం చేస్తామంటే మా దగ్గరికి ఎవరైనా నేను ఎవరికైనా డిజైన్ ఇస్తానమ్మా, ముందు స్థలం చూస్తాను. రాబోయే ఒక ఇరవై సంవత్సరాలకి వీళ్లకు ఏదైనా సమస్యలు వస్తాయా అని ముందే నేను చూస్తానమ్మా. ఎలా చూస్తాము? వీళ్ళకు ఒక దక్షిణం రోడ్డు గల ఒక స్థలం ఉందనుకోండి, అరవై బై అరవై లేక నలభై బై యాభై ఏదో ఒక కొలతలతో ప్లాట్ ఉందనుకో అమ్మా. దక్షిణం ఫేస్ రోడ్డు ఉన్నప్పుడు తూర్పులో ఆల్రెడీ ఇల్లు కట్టుకున్నారా, వీళ్లకు ఈ స్థలానికి పడమరలో ఏమైనా ఇల్లు కట్టుకున్నారా అనేది ప్రధానంగా చూసుకోవాలమ్మా.
ఉమ్.
తూర్పులో కానీ మనకు పడమరలో రెండు బిల్డింగ్లు ఉంటే ఆ పారును అనుసరించి ఇల్లు కట్టుకుంటే వీధిపోటు రాదమ్మా. మనం ముందే కట్టుకుంటాం. కానీ మనకంటే తూర్పులో కట్టుకునే వాళ్ళు ఏం చేస్తారంటే కొంచెం బ్యాక్ అంటే వెనక సెట్ బ్యాక్ ఒక ఐదు ఫీట్లు నాలుగు ఫీట్లు చేసుకొని కట్టుకున్నప్పుడు ఏంటంటే తూర్పు ఆగ్నేయ వీధిపోటు అవుతుందమ్మా.
ఉమ్.
ఆ వీధిపోటు ఏమవుతుందంటేనమ్మా, తూర్పు ఆగ్నేయ వీధిపోటు వలన ఇంట్లో గొడవలు, మానసిక ప్రశాంతత లేకపోవడం, కుటుంబ సభ్యులు ఏంటంటే పరస్పర గొడవలకు దారి తీయడము, అదేవిధంగా అనారోగ్య సమస్యలమ్మా. అదే వీధిపోటు తీవ్రత ఎక్కువగా ఉన్నప్పుడు ఒక సిక్స్ ఫీట్ లాంగ్ నుంచి వస్తున్నప్పుడు అమ్మా బ్లడ్ క్యాన్సరు, క్యాన్సర్ ఆగ్నేయ వీధిపోటుతో, అదేవిధంగా టీబీ లాంటి క్షయ లాంటి ఈ ఇప్పుడు ఏంటంటేనమ్మా ఇప్పుడు వాస్తవానికి అవి లేవు, అయినా కూడా ఈ ఆగ్నేయ వీధిపోటు కొంతమందికి ఆ ఇబ్బంది పెడితేనే ఉన్నాయమ్మా. కానీ చాలా మంది ఏం చేస్తారంటే ఎంప్లాయీస్ అయితే కొంత లోన్ తీసుకొని ఒక ఇల్లు కట్టుకుంటారు.
ఉమ్.
కానీ ఇలాంటి అనారోగ్య సమస్యలకు గురై హాస్పిటల్కి డబ్బు పెట్టి పెట్టి అలసిపోయి ఇల్లు అమ్ముకుందామంటే ఎవరు కొనరు. ఎన్నో ఎంతో మంది ఎన్నో రకాలుగా మానసికంగా బాధపడుతూ ఉంటారమ్మా. కానీ మేమంటాను, ఇలాంటి వీధిపోటు ఉన్నా మీరు బాధపడాల్సిన అవసరం లేదు. ఒక్క ఇటుక కూడా మనం పలగొట్టుకోకుండా ఆగ్నేయానికి అగ్నిదేవుడు అధిపతి అమ్మ. అగ్నిదేవుడు వాహనం ఏంటిది? పొట్టేలు. పొట్టేలు ఏంటిదమ్మా? అమ్మవారి ముందు బలిపశువు. మనం కూడా బలిపశువు అవుతుంటాం ఆ ఆగ్నేయ వీధిపోటుతో.
ఉమ్.
అందుకని మనం ఏం చేస్తానంటేనమ్మా అగ్నిదేవునికి శాంతి పరుస్తూ ఉంటామన్నమాట.
అందుకనమ్మా శాంతి పరిచేసి అక్కడ ఒక అష్టదిగ్బంధన ఒక చిన్న కార్యం చేసేసి ఆ పోటు మన కుటుంబానికి మన ఇంటికి ఇబ్బంది పెట్టకుండా ఒక నూరేళ్లు కంట్రోల్ చేసి పడేస్తాను. అప్పుడు ఆ ఇంట్లో హ్యాపీగా ఉండొచ్చమ్మా. ఇంకా చాలా మంది ఏం చేస్తారంటే ఇల్లుని వదిలేసి సమస్యలు తట్టుకోలేము, ఈ ఇంట్లో వచ్చిన తర్వాత ఇన్ని రకాల బాధలు, అంటే ప్రమాద రోడ్డు ప్రమాదాలు వస్తున్నాయని, పిల్లలకు ప్రమాదాలు అవుతున్నాయని చాలా మంది ఇల్లుని వదిలేయమంటారు. ఇల్లుని వదిలేసి ఎక్కడో వెళ్తారు. నెల వచ్చేసరికి ఈఎంఐ కట్టాలి, నెలకు పదివేలు ఇరవై వేలు కట్టుకుంటూ ఉండాలి, మళ్ళీ కొత్తగా రెంట్స్ కట్టాలి. కానీ ఈ ఇల్లు ఏం చేస్తుంది, వాళ్ళు రెంట్కి వెళ్ళినా కూడా ఇబ్బంది పెడుతూనే ఉంటుంది. అందుకని మనం ఇంటిని వదిలేసి రెంట్కి వెళ్ళినా వదిలినప్పుడు మంచి ఫలితాలు రావు కదమ్మా. అదే మేమేం చేస్తాం, అక్కడ అష్టదిగ్బంధన కార్యంతో ఆ పోటుని కంట్రోల్ చేసేస్తామమ్మా. హండ్రెడ్ పర్సెంట్ మనం ఆ ఎఫెక్ట్ రాకుండా మనకు మన కుటుంబాన్ని పీడించకుండా మనం కంట్రోల్ చేస్తాం. అంటే పీడించడం అంటే దమ్మా vastu పురుషుడు పీడి పీడిస్తుంటారు, అష్టదిక్పాలకులు పీడిస్తుంటాయి, పంచభూతాలు పీడిస్తుంటాయమ్మా. అలాగే కొంతమందికి పశ్చిమ నైరుతి వీధి పోటు ఉంటుందమ్మా. చాలా మంది పశ్చిమ నైరుతి వీధి పోటుతో బాధపడుతుంటారమ్మా. చేతికి అందిన ముద్ద నోటు దగ్గరకు పోయేసరికి గద్ద తన్నుకు పోయి ఉంటూ ఉంటుందమ్మా. వాళ్ళకి లైఫ్ అంతా ఎన్ని బాధలు, ఎన్ని పురుషులకైతే చాలా బాధలు. కొంతమంది నైరుతి వీధి పోటు తట్టుకోలేక మద్యానికి బానిస అయిపోతుంటారు. కొంతమంది ఆ అనారోగ్య సమస్యలమ్మా, అంటే పెద్ద పెద్ద బయటికి చెప్పుకోలేని డిసీజ్ వస్తుంటుందమ్మా, ఎవరికి చెప్పుకోలేరు. హెపటైటిస్ బి కానీ ఇలాంటి వైరస్లు కూడా కొంతమంది దాడి చేస్తుంటాయి. ఎందుకంటే ఆ దోషం అలాంటిదన్నమాట. అలాంటి వీధి పోటుతో మనం ఇబ్బందులు పడకుండా అష్టదిగ్బంధన అనే కార్యంతో ఆ పోటుని మన ఇంటి మీద రాకుండా కంట్రోల్ చేసేయవచ్చమ్మా. ఎందుకని ఈ పోటు ఉన్నది ఇంట్లో నివసించలేము, ఎన్నిసార్లు ప్రమాదాలు అయిందని చెప్పేసి వదిలేసి కొంతమంది ఊర్లు వదిలేసి వెళ్ళిపోతుంటారు, ఇల్లు వదిలేసి రెంట్కి వెళ్ళిపోతుంటారు, ఎంతో అవస్థలు పడుతుంటారు. కానీ నేను ఒకటే చెప్తున్నాను, మీ ఇంట్లో మీరు వంద సంవత్సరాలు ఉండే విధంగా మనం చేసుకోవచ్చమ్మా. అదే అష్టదిగ్బంధన కార్యం. అష్టదిగ్బంధన కార్యం చేయాలంటే ఆ గురువుకు ఆ శక్తి ఉండాలి ఉండాలమ్మా. మేము ఓన్లీ షిరిడి సాయిబాబా అనుగ్రహంతోనే, కం బాబా అనుగ్రహంతోనే ఇప్పటివరకు ఎన్నో ఇండ్లు చేస్తున్నానమ్మా. ఎన్నో వీధిపోటు ఉన్న ఇండ్లని కంట్రోల్ చేశాము. కానీ ఇప్పటివరకు వాళ్ళకి సమస్యలు